Hi hello friends, welcome to my channel. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తున్నారో ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో వచ్చేసరికి 48,000కే క్రోసూరు సంతలో గేదెని తీసుకున్నారు.
ఇది అయిపోయిందా? ఎంతకైపోయింది? 48?
మీలో ఎవరికైనా ఇలా తక్కువలో ఏమన్నా కావాలంటే నాకు కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వీక్ ఏమన్నా ఉంటే మీకు నేను కాంటాక్ట్ అయ్యి దాని ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే అందరూ కామెంట్లో తెలపగలరని అనుకుంటున్నాను. ఇంకా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో కింద కామెంట్లో తెలపండి. ఆ విధంగానే వీడియోస్ అనేవి చేయటం జరుగుతుంది. మీ దగ్గర కూడా ఏవైనా అమ్మకానికి కానీ కొనాలనుకున్నా కింద కామెంట్ చేయండి. Thank you friends, thank you.